Hello beautiful people, welcome back to our channel. Let's talk about something. It's me, Supriya. ఈ మాట చెప్పి చాలా రోజులు అయిపోయింది కదా, sorry for the first time అనమాట ఇలా జరగడం, లాంగ్ వీడియోస్ స్టాప్ చేయడం వన్ మంత్ గురించి. ఎందుకంటే కొంచెం సిక్ అయ్యాను అనమాట. నేను అనుకున్న ప్లానింగ్స్ అన్నీ కూడా తలకిందులు అయిపోయాయి. జలుబు, దగ్గు అన్నీ కూడా వచ్చేసాయి అనమాట. వాయిస్ అస్సలు సెట్ అవ్వలేదు. ఇప్పటికి కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది వాయిస్ ఏ రేంజ్లో వస్తుందని చెప్పేసి. అలానే కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ కూడా పెట్టుకుంటూ వచ్చాను ఆ వాయిస్తోనే. సో సారీ, ఇంకోసారి ఇలా జరగకుండా నేను చూసుకుంటాను. నన్ను ఎంతో నమ్మి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సారీ, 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 సారీ. ఇంకోసారి వ్లాగ్స్ అయితే లేట్ కాకుండా చూసుకుంటాను. ఇకపోతే మన వీడియోలోకి వచ్చేద్దాం. ఈ వీడియో కూడా అక్టోబర్ 26th అనమాట. దీనికి కూడా ఇంత లాగ్ అయిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, అదే రీజన్ అనమాట. పోయిన ఇయర్ అక్టోబర్ 26కి మా ఊరి గుడి ఓపెనింగ్ అయితే జరిగింది. అదేనండి, విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. ఈ ఇయర్ అక్టోబర్ 26కి మా ఊరు మొత్తం కలిసి చిన్నగా జాతరను అయితే జరుపుకుంటున్నాం అనమాట. ఇకపోతే మా ఊరి జాతరలో మెయిన్ థింగ్ ఏంటంటే ఇలా అమ్మవారి విగ్రహాన్ని, పోతుల రాజు గారి విగ్రహాన్ని ఊరు మొత్తం ఊరేగించుకొని తీసుకొని వచ్చి గుళ్ళో పెడతారనమాట. ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఇలా నీళ్లు కింద పోసి ఆహ్వానం పలికి దిష్టి టెంకాయ తీస్తారు. మేము దాన్ని కొల్ల టెంకాయ అంటాం అనమాట. అండ్ ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఆగినప్పుడు ఆ ఇంటి యజమానులు ఎవరైనా సరే ఇలా పోతుల రాజుని ఎత్తుకొని డాన్స్ వేస్తారు. ఇది మా ఇంటి ముందర అనమాట. మా మామ డాన్స్ వేస్తున్నాడు. ఇంతకు ముందు నా షార్ట్ వీడియోస్ కనుక చూసినట్టుంటే మీకు చాలా మందికి క్లారిటీ వచ్చింటుంది. మా ఇంటికి కొద్ది దూరంలోనే, I mean ఆనుకొని గంగమ్మ గుడి అండ్ మాతమ్మ గుడి ఉంది. నేను చాలా షార్ట్స్లో అయితే చెప్పాను. ఇలా డాన్స్ చేయడం వల్ల దేవుడు ప్రసన్నం అవుతాడనేసి అంటారు. ఏదన్నా రోగాలు ఉన్నా కానీ పోతాయి అనేసి అంటారు. ఈ పోతుల రాజు అనే ఆయన ఏడు మంది గ్రామ దేవతలకు, తొమ్మిది మంది గ్రామ దేవతలకు ఒక్కగానొక్క తమ్ముడంట. ఈయన లేనిదే ఏ అమ్మవారు కూడా ముందడుగు వేసి ముందు ఊరు మొత్తం తిరిగి రారు అని చెప్పేసి మా ఊర్లో వాళ్ళు చాలా మంది చెప్పారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నైట్కి కథ చెప్పారు. మరుసటి రోజు పొంగల్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఆల్రెడీ పొంగల్ పెట్టుకున్న వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మొత్తం రొటీన్ అయిపోతుందని చెప్పేసి నేను జస్ట్ ఇంపార్టెంట్ మాత్రమే షూట్ చేసుకుని అవి పోస్ట్ చేస్తున్నాను. ఇలాంటి జాతరలు మీ ఊర్లో కూడా జరుగుతాయా? జరిగితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కథ బాగా తీయాలి అని చెప్పేసి ఎగ్జైటింగ్గా వెయిట్ చేశానా, లైటింగ్కి, చలికి, అందులో సౌండ్ డిస్టర్బెన్సెస్ భయంకరంగా ఉన్నాయి. అందుకని ఎటువంటి షూటింగ్ పెట్టుకోలేదు కథ గురించి మాత్రము. బయట కథ చెప్తుంటే నేను లోపల వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇదండి మా ఊరి జాతర. మా ఊరి జాతర నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.